Hi friends, welcome to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి blouse stitching అన్నది ఎలా చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇది వచ్చేసి నేను ఆల్రెడీ మొత్తం అంతా గమ్ తోటి అంటించేసాను అనమాట. బ్లౌజ్ అంతా మెయిన్ పీస్ని లైనింగ్ పీస్కి మొత్తం మనము మిషన్తో కుట్టుకోని అవసరం లేకుండా గమ్ తోటి మొత్తం స్టిచ్ అంటించేసాను అనమాట. ఇది నేను ఎలా అంటించుకోవాలన్నది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ కోసం మనం కింద పట్టీని అనేది యాడ్ చేస్తాం కదా, దానికోసం నేను ఇలా క్లాత్ అన్నది ఒక సైడ్ ఫోల్డ్ చేసి లాంగ్ స్టిచ్ అన్నది వేసుకుంటున్నానండి. ఇలా మనం ఒక సైడు కుట్టు అన్నది వేసుకున్న తర్వాత ఇలా మనకి పై పక్క అంటే పై పార్ట్ మనకు కనపడే వైపుకి మనం ఇలా లైనింగ్ క్లాత్ అన్నది ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇది మనము నార్మల్ కుట్టే వేసుకోవాలండి. లూజ్ కుట్టు వేసుకుంటే మనకి ఊడిపోతుంది కాబట్టి నార్మల్ కుట్టే వేసుకొని ఇలా మనకి ఎంత ఎక్కడి వరకు ఉంటుందో మనకి బ్యాక్ పార్ట్ అనేది అక్కడి వరకు ఇలా మనము పీస్ అన్నది జాయిన్ చేసుకొని ఈ పీస్ అన్నది మనం ఇలా మనం ఇలా ఒక వైపుకి పెట్టేసుకొని దీనిపైన మనము చివర్లో ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. అంటే మనకి మెయిన్ మెయిన్ క్లాత్ మీద పడకుండా ఓన్లీ లైనింగ్ మీద పడేలాగా ఒక కుట్టు అన్నది వేసేసుకోవాలండి. ఇప్పుడు మనము లోపల వైపుకి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనము లూజ్ కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ మనము హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు మనము తీసేసేది కాబట్టి లూజ్ కుట్టు పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మనము కుట్టు వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇలా మనం బ్యాక్ సైడ్ టక్స్ల కోసం అనేది మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ పైన మనము ఎంతైతే మనము టక్స్ కోసం వదులుకున్నామో అంత క్లాత్ని మనము ఇక్కడ బ్యాక్ సైడ్ టక్స్లు అన్నవి స్టిచ్ చేసుకోవాలన్నమాట. చివర్లో స్టార్టింగ్లో చివర్లో మనం రబ్ చేసుకోవాలండి కుట్టేటప్పుడు ఎప్పుడైనా కానీ, ఎందుకంటే మనకి కుట్టు అన్నది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రబ్ చేసుకుంటే మనకి కుట్టు అన్నది ఊడిపోకుండా ఉంటుందండి. ఇలా మనకి బ్యాక్ పార్ట్ అన్నది అయిపోయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ అన్నది ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తానండి. ఇది నేను ఆల్రెడీ షేప్ బెల్ట్ అన్నవి కుట్టు పెట్టాను అనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనము బ్యాక్ సైడ్ టక్ మనం ఫ్రంట్ పార్ట్ టక్స్లు పడతాం కదా, ఆ టక్స్ల కోసం నేను మళ్ళీ మీకు ఒకసారి మార్కింగ్ చూపిస్తున్నానండి. ఇక్కడ రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకోవాలన్నమాట ఏ సైజు వాళ్ళకైనా. ఇక్కడ మనం మెయిన్ టక్స్ పట్టేటప్పుడు మన బాడీ అంటే మన కస్టమర్ యొక్క బాడీని బట్టి మనము తీసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఐదు ఇంచులు ఉంది కదండి, నేను ఇక్కడ రెండున్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని ఈ డాట్ కూడా నేను రెండున్నర ఇంచి పొడవు అన్నది పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా మనము ఇంకో సైడ్ కూడా సేమ్ రావాలంటే ఇలా మనము క్లాత్ అన్నది ఇలా పెట్టేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టయితే మనకి ఇటు సైడ్ కూడా మార్కింగ్ అనేది పడిపోతుందండి. ఇప్పుడు సేమ్ ఇది కూడా అంతే అండి. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దాన్ని స్టార్టింగ్లో చివర్లో ఇలా రబ్ చేసుకోవాలన్నమాట. ఇది సెకండ్ డాట్ కూడా అలానే మనం కుట్టుకోవాలండి.
ఇప్పుడు ఈ థర్డ్ డాట్ వచ్చి మనం మార్క్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా రెండు మనము డాట్స్ కుట్టిన తర్వాత మనకి ఈజీగా థర్డ్ డాట్ అన్నది మనకి అర్థమైపోతుందండి. ఇది కూడా మనము అంటే ఫ్రంట్ పార్ట్ లెంత్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటున్నానండి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్ లెంత్ అనేది తక్కువ ఉంటే రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకుని సరిపోతుంది. చూడండి ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా ఈజీగా మనము ఫ్రంట్ పార్ట్ అన్నది కుట్టుకోవచ్చండి. యాజ్ it ఈస్గా మనము అటు సైడ్ ఎలా అయితే మా స్టిచ్ చేసామో ఇది కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి మనకి ఇలా రెండు వైపు మనము డాట్స్ అనేవి కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము షేప్ బెల్ట్ అన్నది జాయిన్ చేసుకోవాలి. చూడండి ఇలా షేప్ బెల్ట్ అన్నవి ఆల్రెడీ నేను జాయిన్ చేశాను అనమాట. వీడియో అన్నది కొంచెం డెలీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఫ్రంట్ మనము జాయిన్ చేసుకునేటప్పుడు ఉక్సులు పట్టి వైపు కొంచెం క్లాత్ అన్నది మనం వదులుకొని మనం జాయిన్ చేసుకోవాలి. అలానే మనము చూడండి మనకి కరెక్ట్గా షే లెంత్ అన్నది సరిపోయిందనమాట. ఇటు సైడ్ కూడా సేమ్ అంతే అండి. ఇటు సైడ్ మనం ఇలా చూసుకొని చెక్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనము డాట్ మెయిన్ డాట్ కుట్టాం కదా, దాన్ని ఇలా మనం ఫోల్డ్ చేసుకొని అంటే మనం కుట్టే కుట్టు పైన అది క్లాత్ అనేది పడకుండా చూసుకొని మనం కుట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫ్రంట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా వచ్చింది కదండి, ఇప్పుడు మనకి లెంత్ అనేది సరిపోతుందో లేదో చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి మనకి ఏడు ఇంచులు వచ్చింది. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ అన్నది నెక్ కొంచెము చిన్నది తీసుకున్నాం కాబట్టి మనకి ఎక్స్ట్రా వచ్చిందండి. ఒకవేళ మనము ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఆరు ఇంచులు ఆరున్నర ఇంచు తీసుకున్నాం అనుకోండి, మనకి ఇక్కడ లెంత్ అనేది సరిపోతుంది అనమాట. అంటే ఫ్రంట్ మనకి ఫ్రంట్ నెక్ అనేది తక్కువ తీసుకున్నాం కాబట్టి మనకి ఉక్సులు పట్టి కాజల పట్టి లెంత్ అన్నది వచ్చి ఎక్కువ వచ్చిందనమాట. ఒకవేళ మీకు ఇలా ఎక్కువ వద్దు అనుకుంటే కొంచెం కుట్టు అన్నది వేసేసుకున్నా సరిపోతుందండి. ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ అన్నది మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత రెండు మనకి ఈక్వల్గా వచ్చాయో లేదో ఒకసారి చూసుకోవాలన్నమాట. చూడండి రెండు ఈక్వల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మనము షేప్ ఉక్సులు పట్టి కాజాల పట్టి అన్నది కుట్టుకోవాలన్నమాట. ఇలా చి మనకి స్టార్టింగ్లో మనం ఇలా లైనింగ్ పీస్ని కానీ మనం ఏ క్లాత్ తీసుకుంటే ఆ క్లాత్ని కొంచెం ఇలా ఫోల్డ్ చేసుకొని మనము జాయింట్ అన్నది చేసుకోవాలండి. ఫ్రంట్ ఉక్సులు పట్టి అన్నది మనకి లోపల వైపుకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా చూడండి మనకి మనకి మెయిన్ పీస్ అన్నది లోపల వైపుకి రాకూడదు, అలానే మనకి లైనింగ్ పీస్ అనేది బయటికి కనపడకుండా మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని మనము చివరిలో కుట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకు కాజాల పట్టి కూడా సేమ్ యాజ్ it ఈస్గానే చివరి వైపున మనము కొంచెం ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట.
ఇలా మనము జాయిన్ చేసుకొని ఇది కాజాల పట్టి మనం బయటి వైపుకి కుట్టుకోవాలన్నమాట. అంటే పై వైపుకి వచ్చేలాగా కుట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఇక్కడ కుట్టు ఉంది చూడండి, ఈ కుట్టు అన్నది కనపడకుండా మనము కాజాలు అన్నవి కుట్టుకోవాలన్నమాట. కాజా పట్టి అన్నది మీరు మిషన్తో అయినా కాజాలు పెట్టుకోవచ్చు అండి, లేకుంటే మనం చేతితోటి వేసుకునే కాజాలైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా మిడిల్లో కూడా మిడిల్లో ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలన్నమాట కాజాల పట్టి వైపుకి. ఈ ఎక్స్ట్రా లైనింగ్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈక్వల్గా వచ్చిందో లేదో మనం చూసుకోవాలండి. ఇక్కడే మనకి ఉక్సుల పట్టి కాజాల పట్టి లెంత్ ఎక్కువ తక్కువ రావడం అట్లా ఇక్కడే అనమాట. మనకి కొంచెం ఎక్కువ ఉందనుకోండి, ఇలా మనం కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. చూడండి, మనకి ఈక్వల్గా వచ్చిందనమాట. ఇలా మనకి ఉక్సులు పట్టి ఈ కాజాల పట్టి రెండు ఈక్వల్గా రాకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా ఫినిషింగ్ అన్నది ఉండదన్నమాట. ఇప్పుడు మనకి షోల్డర్స్ అన్నవి జాయిన్ చేసుకుంటున్నానండి. ఇలా మనము ఉక్సులు పట్టి కాజాల పట్టి రెండు ఒకవైపుకి వచ్చేలాగా చూసుకొని మనము జాయిన్ చేసుకోవాలన్నమాట షోల్డర్ అన్నది. ఇలా మనము షోల్డర్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత మనకి మనం కుట్టుకునేటప్పుడు చంకల్లో మనకి ప్లస్ సింబల్ రావాలంటే ఇక్కడ మనము ఈ ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను పైపింగ్ కోసము స్ట్రైట్ పీస్ అన్నది తీసుకుంటున్నానండి. నేను ఇలా చీరలో పీస్నే తీసుకుంటున్నానండి. ఒకవైపు అన్నది ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్న తర్వాత ఇలా మనము బ్లౌజ్కి జాయిన్ చేసుకోవాలి. చూడండి, మనము లాగకూడదు అనమాట. మనం బ్లౌజ్ పీస్ని లాగకూడదు, అలానే మనం కుట్టేదాన్ని లాగకూడదు అనమాట. నీట్గా ఇలా మనం కొంచెం కొంచెం జరుపుకుంటూ బ్లౌజ్ అన్నది ఇలా జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా మనము క్లాత్ అన్నది నెక్ని ఎలా మనము అట్లా ఇట్లా లాగకూడదండి. మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా రాదనమాట మనం పైపింగ్ చేసినప్పుడు. ఎందుకంటే మనం స్ట్రైట్ పీస్ తోటి పైపింగ్ చేసినాం కాబట్టి నిదానంగా చూసుకొని మనం కుట్టుకోవాలన్నమాట. ఈ చివర్లో మనకి ఎక్స్ట్రా క్లాత్ అన్నది కట్ చేసుకొని ఇలా మనం రబ్ చేసుకోవాలా. ఇప్పుడు మనము ఇక్కడ చూడండి, మనకి ఎక్కడెక్కడ అయితే మనకి రౌండ్ తిరుగుతుందో అక్కడంతా మనం ఇలా నీట్గా డాట్స్ లాగా పెట్టుకోవాలన్నమాట.
ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పైపింగ్ థ్రెడ్ని తీసుకొని ఇలా మనము కొంచెం ముందు వైపుకి పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్స్ట్రా వదులుకొని మనం ఇలా మనం నార్మల్ పాదంతో నేను పైపింగ్ అన్నది చేస్తున్నానండి. ఇలా మనము కొంచెం రౌండ్ తిరిగే దగ్గర కొంచెం నిదానంగా చూసుకొని మనము చేసు కుట్టుకున్నాం అనుకోండి, మనకి స్ట్రైట్ పీస్తో కూడా పైపింగ్ అన్నది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనము ఒక ఒకటేసారి మొత్తం థ్రెడ్ అన్నది పెట్టేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ మనం కుట్టుకోవాలన్నమాట. మెయిన్గా మనం ఇక్కడ క్రాస్ తిరిగే దగ్గర మాత్రం మనం చూసుకొని క్లాత్ అన్నది ఎటువైపుకి లాగకుండా నీట్గా కుట్టుకోవాలండి. ఇలా నార్మల్ పాదంతో కూడా మనము పైపింగ్ అన్నది చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, చాలా నీట్గా మనకి పైపింగ్ అన్నది వచ్చిందనమాట. స్ట్రైట్ పీస్ తోటే మనకు నార్మల్ పాదంతో ఈజీగా మనము పైపింగ్ అన్నది చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకో డబల్ స్టిచ్ కూడా వేసుకున్నాను అనమాట. నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేను చూపించలేదండి. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ అనమాట. నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టానన్నమాట. ఇలా మనము మెయిన్ పీస్ కన్నా జాయిన్ చేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసుకొని చూడండి, మనకి రెండు వైపులా నేను జాయిన్ చేశాను అనమాట. ఇలా హ్యాండ్ అన్నది ఇలా పెట్టేసుకొని మనము క్లాత్ ఎంత అయితే కుట్ల కోసం వదులుకున్నామో అంతవరకు మనం ఇలా కుట్లన్న వేసేసుకోవాలన్నమాట. చూడండి, మనము అంటే ఒకటిన్నర ఇంచు కుట్లలే వదులుకుంటే ఒకటిన్నర ఇంచు పైన మనము ఇలా కుట్టేసుకోవాలన్నమాట. మనకి ఎలాంటి ఆల్తి బ్లౌజ్ తోటి పని లేదండి. మనం ఎంతైతే వదులుకున్నామో దాన్ని బట్టి మనము ఇలా జాయింట్లు అన్నవి వేసేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎన్ని ఎన్ని కుట్లు కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ మూడు కుట్లు అన్న వేస్తున్నానండి. ఇలా మనము ఒక సైడ్ మొత్తం కుట్టేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా యాజ్ it ఈస్గానే మనము ఎలా అయితే అటు సైడ్ వేసామో కుట్లు యాజ్ it ఈస్గా ఇటు సైడ్ కూడా అలానే కుట్లు వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మనము నీట్గా పెట్టేసుకొని కుట్లు వేసుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి తేడా వస్తుందండి, ఫినిషింగ్ అన్నది నీట్గా రాదనమాట. ఇలా మొత్తం మనం చూసుకొని కుట్లు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత మనం నడుం లూజ్ ఎంతైతే తీసుకున్నామో ఎగ్జాక్ట్గా అంత వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒకవేళ మనకి ఎక్కువ ఉంటే కొంచెం కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. కరెక్ట్గా వచ్చింది అనుకోండి ఇంకా మనకి పని లేదనమాట. మనకి ఫినిషింగ్ అన్నది నీట్గా వచ్చింది చూడండి బ్లౌజ్ అన్నది. ఇలా మనం నీట్గా కుట్టుకోవచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.